ఇందాక నేను జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన వీడియో చూశాను సేమ్ పాఠం మళ్ళీ అదే పాఠం ఇప్పటికి మూడు సార్లు నాలుగు సార్లు తన కార్యకర్తలతో నాయకులతో ఒక మీటింగ్ పెట్టుకున్నాడు మొట్టమొదటి మొట్టమొదటి రోజు ఏదైతే మాట్లాడాడో నేను పథకాలు ఇచ్చేసాను నేను బట్టలు నొక్కేసాను జగనే ఉంటే జగనే ఉండు ఉంటే ఓరు దేవుడా నువ్వు వద్దనే కదా నేను మోన్లో కూర్చోబెట్టింది పదకొండు ఇచ్చి ఎవడు కోరేసుకుంటున్నాడు ఈ రెండు నెలల్లో అంత పెద్ద మార్పు ఏమొచ్చేసింది ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏంటి ప్రజలకు చెడు జరిగే ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏంటి ఈ రెండు నెలలకే అప్పుడు నువ్వే కావాలి నువ్వే కావాలి అంటే అప్పుడే జగన్మోహన్ రెడ్డి కావాలని చెప్పేసి ప్రతి ఇంట్లోనూ కూడా నిద్రాహారాలు మానేసి ఐదేళ్ళు ఎప్పుడు గడుచుద్దా అని చెప్పేసి అలా గడియారవని చూస్తున్నారంట అది సిగ్గేమైనా ఉందాక నీ బతిక్కి ప్రభుత్వం ఏర్పాటు నిన్నటికి రెండు నెలలు పూర్తయిందా అప్పుడే నువ్వు వచ్చేయాలని చెప్పేసి జనం కోరుకుంటున్నారా అప్పుడే ప్రజలందరూ ఎదురు చూసేస్తున్నారంట రోజులు అక్కేసుకుంటున్నారట ఏంటి రెండు నెలలకే చెప్పు ప్రభుత్వం తీసుకున్న ఒక నిర్ణయం చెప్పు ప్రజలకు చెడు జరిగే విధంగా రాష్ట్ర ప్ర రాష్ట్రం నష్టపోయే విధంగా ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏంటి నువ్వు దేని ఆధారంగా చెప్పినా అంటే దానికి చెప్పడం అంటే బట్టను నొక్కాను ఇప్పుడు ఈ ప్రభుత్వం బట్టన నొక్కలేదు అంటారు అంటే నువ్వు పెంచోడవా మేము పెంచోడవా నీ కార్యకర్తలు పెంచోళ్ళని చేస్తున్నావా నువ్వు మాట్లాడేదానికి ఏమైనా అర్థం ఏమైనా ఉందా అసలు నాకు చూసి నాకు పెంచబోయింది నాకు నిజంగా పెచ్చెక్కేసింది కూడు దేవుడే నేను మొన్న అన్న ఈ డైలాగు ఈ స్పీచ్ ఐదేళ్ళు వదలడు ఐదు సంవత్సరాలు వదలడు ఒకటే రుద్దుడు ఒకటే రుద్దుడు ఒకటే రుద్దుడు ఇంక రుద్ది అప్పుడే జగనే కావాలి నిన్న మొన్న చూశాడు ఎవడో ప్రొఫెసర్ అంట ఆడనే జగన్మోహన్ రెడ్డి లేకపోతే స్కూల్ పిల్లలందరూ బల్లోకి వెళ్ళారంటాడు బల్లోకి వెళ్తారంట స్కూల్ పిల్లలు జగన్మోహన్ రెడ్డి ఉంటేనే బల్లోకి వెళ్తారని చెప్పేసి మాట్లాడుకుంటారని చెప్పి మాట్లాడతారు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి వచ్చేసి అప్పుడు జనం నేను రావాలని చెప్పి కోరుకుంటున్నారు నువ్వే కావాలి నువ్వే కావాలని చెప్పేసి అని అంటున్నారు రాత్రులూపాలో నిద్రాహారాలు మానేసి అలాగా క్యాలెండర్ వైపును గడియార వైపును చూస్తున్నారు ఎప్పుడు ఐదు ఏళ్ళు పూర్తయిపోద్దు అని మాట్లాడుతున్నాడు అర్థం పర్థం ఏమన్నా ఉందా నువ్వు ఐదేళ్ళు పరిపాలించి కేవలం సంక్షేమ పథకాల పేరుతో బట్టన్ నొక్కుతా కూర్చున్నాడు తప్పితే రాష్ట్రానికి పీకింది పొడిచింది ఏమీ లేదనే కదా నేను పక్కన కూర్చోబెట్టింది మళ్ళీ నువ్వే రావాలని చెప్పేసి నేను ఎలా కోరుకుంటారు ఏ విధంగా కోరుకుంటారు చిన్న లాజిక్ ప్రకారం నాకు పోనీ రెండు నేల కాలంలో నువ్వు చేసిన పోరాటం ఏంటి నువ్వు వచ్చిందే నాలుగు సార్లు వేసేయాలనుకుంటే ఏపీకి మాట్లాడితే బెంగళూరు పారిపోతున్నావు కదా ఇప్పుడు వచ్చావు మళ్ళీ బెంగళూరు పారిపోతావు మళ్ళీ ఎప్పుడు వస్తావో తెలియదు మళ్ళీ రాష్ట్రంలో ఏదైనా ఒక సేవం కనబడితే వస్తావు లేదంటే ఎవడైనా అరెస్ట్ అయితే వస్తావు లేకపోతే అది కూడా రావు ఇప్పుడు ఏదో ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి వచ్చావు నీకేమన్నా బుర్ర అన్న పని చేస్తుంది అసలా అరే మరీ ఎంత ఎంత లేఖితనో పని చేసి జగన్మోహన్ రెడ్డి నా స్పీచ్ నీకు నీ స్పీచ్ వింటే నాకు అదే అర్థమైంది మళ్ళీ రుద్దుడు కార్యక్రమం పెట్టాడు రా మళ్ళీ విష మొదలు మొదలుపెట్టాడు ఇంకా డైలాగ్ వదలడే ఇంకా నేను ప్రతి ఇంటికి మంచి చేసాను ఆ మంచి అక్కడికే పోదు ఆ మంచి అలాగే బతుకుంటుంది వాళ్ళు నిజంగా నువ్వు అంత మంచిగా చేసి ఉంటే కనుక నీకు ఇంత పదకొండు ఎందుకు వస్తాయి ఇంకా నువ్వు ఓటమి పట్ల ఇంకా నువ్వు సమీక్ష జరుపుకోకుండా నేను మంచిగా చేసాను అయినా కానీ ఊడిపోయాను ఎవరికి చెప్తున్నావు పాఠాలు ఈ పాఠాలు చెప్ప మాకండి సిరాగ్గా ఉంది చాలా చండాలంగా ఉంది మీ మాటలు వింటా ఉంటే విరక్తి పుట్టుతుంది మనిషి కాదు అనిపిస్తుంది ఒక్కొక్కసారి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక్కొక్కసారి మాకు అనిపిస్తుంది ఏంటంటే మనిషి కాదు అనిపిస్తుంది ఒక్కొక్కసారి అంటే నువ్వు అదొక పిచ్చిలో ఉంటావో లేదంటే అదొక లోకంలో ఉంటావో నీ బుర్రలో నువ్వేం ఆలోచించుకుంటావు మాకు తెలియదు కానీ ప్రజల నిర్ణయాన్ని మనం గౌరవించాలి కదన్న మనం చేసిన తప్పేంటని చెప్పేసి అని సమీక్ష జరుపుకోవాలి కదా అంటే ఓట్లు వేసిన వాళ్ళు అంటావా ఫైనల్గా వాళ్ళు చెప్పేది అదే నేను సాక్షిలో కూడా చూసాను నిన్న ఎవరు మాట్లాడినా కానీ ఓట్లేసిన ప్రజలు అంటాడు ఇంక వేరేగా ఓట్లేసిన వాళ్ళు తిట్టాడు వెంక ఇది ఒక అలవాటు అయిపోయింది ఇది ఒక కొత్త అలవాటు అయిపోయింది వాళ్ళందరికీ కూడా ప్రజలు ఎవరో నిన్ను రావాలని చెప్పి కోరుకోవట్లేదు నువ్వు చెప్పినట్టుగా సంక్షేమ పథకాల గురించి కూడా ఎవరో మాట్లాడుకుంటలేదు నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత సంక్షేమ పథకాలు అమలు చేయడానికి ఎనిమిది నెలల టైం తీసుకున్నావు ప్రభుత్వం ఏర్పడి రెండు నెలలే అయింది తొందరగా ఏమీ లేదు ఇచ్చిన ప్రతి హామీ నెరవేరుస్తారు నువ్వేం ఆవేశపెట్టుకుని గుడ్లు దించేసుకో అప్పుడు నేను కావాలనుకుంటున్నారు నువ్వు రావాలనుకుంటున్నారు నేనే మళ్ళీ ముఖ్యమంత్రిని అయిపోతాను నా అంత మగ్గులు లేడు నా అంత వీరు లేడు ఇలాంటి డైలాగులు కొట్ట మాకు ప్రజలు నేను వద్దనుకున్నారు ఫస్ట్ అది గమనించుకో ఒక్క పరిశ్రమ ఒక్కటే ఒక్క పరిశ్రమ తీసుకొచ్చి ఇదిగో ఈ పరిశ్రమ నేను తీసుకొచ్చాను ఒక వంద మందికి ఉద్యోగాలు వచ్చినాయి వాళ్ళ జీవితాలు బాగుపడతాయి వాళ్ళు ఆర్థికంగా బలపడతారు వాళ్ళకి మౌలిక వసతులు కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం ఉంది ఇదిగో నేను నేను కుటుంబాలు బాగు చేసా అని చెప్పేసి చెప్పు నువ్వు రాష్ట్రానికి ఎన్ని పరిశ్రమలు తీసుకొచ్చావు మేము చెప్తాం ఒకటే నీ బతుకు పెట్టుకున్న ఇది ఒక్క పరిశ్రమ నీ మొఖం చూసి రాలా మరి చదువుకున్న యువతకు ఉద్యోగాలు ఎక్కడిని తీసుకొస్తావా సంక్షేమ పథకాలు సంక్షేమ పథకాలు అంటే ఓకే పక్కన పెట్టు మరి చదువుకున్న యువత ఏమైపోవాలి ఏం చేస్తావు యువతనంతా ఏం చేస్తావు పక్క రాష్ట్రాలు పొమ్మంటావా పక్క రాష్ట్రం పోయాలి చాలా చాలా అలా జరుగు అక్కడ అడుగుతానమాట వాళ్ళని అంటే ఇక్కడ చదువుకున్నవాడు గట్టి ఇక్కడ ఉద్యోగాలు చేసుకోలేడేమో చేసుకునే అవకాశం మనకు కల్పించమేమో మనం చేయాల్సింది అది కదా ప్రజలకి మనం సమకూర్చాలి కదా అవన్నీ కూడా పని కల్పించాల్సిన బాధ్యత మనదే కదా పరిశ్రమలు తీసుకురావాల్సిన బాధ్యత మనది కదా ఎంతసేపు పథకాలేనా ఆ పూజ పథకాలేనా రాష్ట్రం ఇటుపోయినా పర్వాలేదా ఇక్కడ చదువుకున్న యువత ఇటుపోయినా పర్వాలేదా వాళ్ళ జీవితంలో నాటినివైపోయినా పర్వాలేదా నువ్వు మాత్రం మళ్ళీ నేను తప్పడము తీసుకుని మంచిగా చేసి అని మళ్ళీ నాన్నే కోరుకుంటాను అని చెప్పి మాట్లాడతావా ఓ పది మందిని తీసుకురా నీ సాక్షి టీవీలో కూర్చోబెట్టు ఇంకో జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పలానా పరిశ్రమ వచ్చింది మా ప్రాంతంలోని నాకు ఉద్యోగం వచ్చింది నెలకి నేను పది వేల రూపాయలు సంపాదించుకుంటాను ఇరవై వేల రూపాయలు సంపాదించుకోవాలని చెప్పి ఒక రోజు చెప్పించు పది మందే చెప్పించు ఒప్పుకుంటాం అబ్బా అది లేదు ఎంతసేపు ఎలా ఉన్నవాళ్ళు అలాగే ఉండాలి వాళ్ళకు ఉపాధి కలగకుండా వాళ్ళకి ఆదాయం లేకుండా వాళ్ళ స్థితిగతులు ఎలా మారిపోతాయి ఆర్థికంగా వాళ్ళు ఎలా బలపడిపోతారు నాకు అర్థం కాదు ఏ విధంగా బలపడిపోతారు సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు వేసేస్తేనో ఇంకోటి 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 చేసేస్తాను ఆర్థికంగా బలపడిపోరు అన్న కుటుంబంలో చదువుకున్న పిల్లలు ఉంటే కనుక వాళ్ళకి ఉద్యోగాలు రావాలి వాళ్ళ సంపాదన వచ్చింది లేదు పని చేసుకునే ఉంటే వాడికి పని కల్పించాలి సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు పని అనుకో అన్న ఖచ్చితంగా ఆదాయం పెరుగుతుంది కదా వాళ్ళు పనాడు చేసుకుంటారు కదా నువ్వు ఇచ్చే పదిహేను వేల రూపాయల గురించి ఆధారపడాల్సిన అవసరం లేదు ఎవరికి ఇలాంటి డైలాగ్ కొట్టమకన్నా నన్ను రావాలనుకుంటున్నారు నన్ను కోరుకుంటున్నారు మళ్ళీ నేనే రావాలి అది బాబు నీకు దనం నిజంగా దయచేసి అలాంటి మాటలు ఎప్పుడూ మాట్లాడమా అది నీకు సెట్ అవుతుంది అది నేను ఎవడో కోరుకుంటాను దరిద్రుడు పోయేట్రా బాబు ప్రశాంతంగా ఉంది ఈ జీవితం ప్రశాంతంగా ఉంది పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి మనకు పని దొరుకుద్ది అనే ఆలోచనలో ఉన్నారు నువ్వు అతి మాటలు మాట్లాడి అనవసరంగా నీకున్న పొరుగు పోగొట్టేసుకోమాను నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నావు అన్న ఇంకెప్పుడు కూడా ఇలాంటి డైలాగులు కొట్టమక వాళ్ళు రావాలి వాళ్ళ సంపాదన వచ్చింది లేదు పని చేసుకునే ఉంటే వాడికి పని కల్పించాలి సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు పని ఉంది అన్న ఖచ్చితంగా ఆదాయం పెరుగుతుంది కదా వాళ్ళు పనాడు చేసుకుంటాడు కదా నువ్వు ఇచ్చే పదిహేను వేల రూపాయల గురించి ఆధారపడాల్సిన అవసరం లేదు కాబట్టి ఇలాంటి డైలాగులు కొట్టమకన్నా నన్ను రావాలనుకుంటున్నారు నన్ను కోరుకుంటున్నారు మళ్ళీ నేనే రావాలి అది అప్పుడు నీకు దన్న పెట్టేస్తాను నిజంగా దయచేసి అలాంటి మాటలు ఇంకెప్పుడు మాట్లాడమా అది నీకు సెట్ అవుతుంది నేను ఎవడో కోరుకుంటాను దరిద్రుడు బాబు ప్రశాంతంగా ఉంది ఈ జీవితం ప్రశాంతంగా ఉంది పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి మనకు పని దొరుకుద్ది అనే ఆలోచనలో ఉన్నారు నువ్వు అతి మాటలు మాట్లాడి అనవసరంగా నీకున్న పొరుగు పోగొట్టేసుకోమను నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నావు అన్న ఇంకెప్పుడు కూడా ఇలాంటి డైలాగులు కోటమాట